ఏసీబీకి రెడ్ హ్యాండెడ్గా చిక్కిన ట్రాన్స్కో ఏఈ శరత్ కుమార్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలం మద్దికొండ గ్రామంలో రైతు కోనకల్ల ఆదిత్య తనకు ఉన్న ఐదు ఎకరాల వ్యవసాయ భూమికి విద్యుత్ కనెక్షన్ పొందేందుకు అశ్వరావుపేటలోని విద్యుత్ సబ్ స్టేషన్కు వెళ్లాడు అయితే విద్యుత్ కనెక్షన్ కోసం లక్ష రూపాయలు డిమాండ్ చేశాడు ఏఈ శరత్ కుమార్ అంత డబ్బు ఇవ్వలేనని అధికారంగా చెల్లించాల్సిన డబ్బుని మాత్రమే చెల్లిస్తానని విద్యుత్ కనెక్షన్ ఇప్పించమని కోరినా ఫలితం లేకపోవడంతో ఏం చేయాలో తెలియని ఆ రైతు ఏసీబీని ఆశ్రయించాడు రైతు వద్ద నుంచి ఫిర్యాదు అందుకున్న ఏసీబీ అధికారులు రంగంలోకి దిగి ఏఈ శరత్ కుమార్ను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు అనంతరం ఏఈ కార్యాలయంలో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు ఎవరైనా లంచం డిమాండ్ చేస్తే సమాచారం అందించాలని సూచించారు పనిచేస్తున్నాను యశ్వరాపేట మండలం నుంచి ఏఈ ట్రాన్స్కో అధికారులు ఒకటి బ్రైబ్ డిమాండ్ చేశారని మాకు కంప్లైంట్ వచ్చింది ఆ కంప్లైంట్ కొనకళ్ళ ఆదిత్య అని చెప్పేసి ఆయన జంగారెడ్డి కూడా అయింది వాళ్ళ ఫాదర్ జనార్దన్ రావు అని ఉన్నారు కొనకళ్ళ జనార్దన్ రావు అని గారికి ఇక్కడ లోకల్లో మధ్యకుంటలోనే ఫైవ్ ఏకర్స్ ల్యాండ్ ఉంది ఈ ఫైవ్ ఏకర్స్ ల్యాండ్లో టెన్షన్ లైన్ తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు మీ సేవ ద్వారా అప్లై చేసుకున్నారు ఇక్కడ ఎలక్ట్రికల్ని అప్లై చేస్తే అప్రోచ్ అయితే వాళ్ళు మీ సేవ ద్వారా అప్లై చేయమన్నారు వాళ్ళు మీ సేవా ద్వారా హెచ్డి లైన్ గురించి అప్లై చేస్తే దాని ఎస్టిమేషన్ వన్ ల్యాక్ ఎయిటీ వన్ థౌసండ్ చలానా తీయమన్నారు చలాన తీసేటప్పుడు దీంతోపాటు మీరు అడిషనల్గా బ్రైబ్ అమౌంట్ కూడా ఇవ్వాలని చెప్పారు బ్రైబ్ అమౌంట్ ఎంతనంటే వన్ ల్యాక్ రూపీస్ అని చెప్పారు వాళ్ళకి అఫిషియల్ చలానా వన్ ల్యాక్ ఎయిటీ వన్ థౌసండ్కి తీయమన్నారు చలానా తీసారు వాళ్ళు దీంతోపాటు ఆ ట్రాన్స్ఫార్మర్ వచ్చి మీకు ఇన్స్టాలేషన్ చేయాలి అంటే అండ్ అడిషనల్గా మీరు అన అన్ అకౌంటెడ్ అమౌంట్ అది ఇల్లీగల్ అమౌంట్ వాళ్ళు వన్ ల్యాక్ రూపీస్ డిమాండ్ చేశారు ఆ కంప్లైనెంట్కి ఆ అమౌంట్ ఇవ్వడం ఇష్టం లేదు ఆయన వెంటనే మా ఏసీబీ అధికారులను సంప్రదించారు సంప్రదించిన తర్వాత మేము మా టీం అంతా వచ్చి దాన్ని ఎక్సైజ్ చేసి ఈరోజు ఏఈ గారు ధారావతి షరత్ ఏఈ ఆపరేషన్స్ అశురాపేట మండలం ఈరోజు ఆయన అమౌంట్ ఈరోజు తీసుకుంటుండగా డిమాండ్ చేసిన అమౌంట్ ఆయన ఏదైతే వన్ ల్యాక్ రూపీస్ డిమాండ్ చేశాడో ఆ అమౌంట్ ఈరోజు తీసుకుంటుండగా రెడ్ హ్యాండర్డ్గా పట్టుకోవడం జరిగింది మేము మా సిబ్బంది అంతా ఈరోజు ఈవినింగ్ జరిగింది అది ఆ మీడియేటర్ సమక్షంలోనే అమౌంట్ సీజ్ చేసుకున్నాం ఆ మన పేపర్ బోర్డు ఉంది కదా లోకల్ పేపర్ బోర్డు దగ్గర శ్రీ తులసి అది అది మనం పింక్ కలర్ కెమికల్ టెస్ట్ కూడా చేయడం జరిగింది అది కూడా ఆల్రెడీ పింక్ టర్న్ అయింది అది అది మాకు సైంటిఫిక్గా చాలా ఇంపార్టెంట్ ఇది తర్వాత జరిగిన కార్యక్రమం కూడా మేము ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా దాన్ని స్ట్రెంగ్ చేయాలని ఆ విధంగా రికార్డింగ్స్ అన్ని ఇన్వెస్టిగేషన్ ప్రకారం చేశాము అందరికీ మరొకసారి మా ఏసీబీ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాము మిమ్మల్ని ఎవరైనా ఏ ప్రభుత్వ అధికారైనా లంచం పడితే వాళ్ళు చట్టబద్ధంగా వాళ్ళ విధి నిర్వహణలో వాళ్ళు చేయాల్సిన పనికి ఎవరైనా మిమ్మల్ని కనుక లంచం డిమాండ్ చేస్తే మీరు మా టోల్ ఫ్రీ నెంబర్ ఉంది వన్ జీరో సిక్స్ ఫోర్ ఈ నెంబరు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు అందుబాటులో ఉంటుంది ఎనీ టైం మీరు ఈవెన్ ఆడవర్స్ అయినా కూడా మేము ఫోన్ అటెండ్ అవుతాం ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తే ఆ అధికార వివరాలు ఇస్తే మేము నెక్స్ట్ మీకు రెస్క్యూకి వస్తాం మీకు ఎటువంటి ఖర్చు లేకుండా ప్రభుత్వ పర చట్టబద్ధంగా మీకు జరగాల్సింది జరిగేది చేస్తుంది మిమ్మల్ని ఎవరైతే లంచం అడిగారో అధికారి మీద కూడా మేము ఖచ్చితంగా మీరు లైవ్ ఎగ్జాంపుల్ ఈరోజు చూశారు ఖచ్చితంగా మేము మళ్ళా యాక్షన్లోకి దిగుతాం అటువంటి అధికారులు ఏమంటే మేము చట్టపరంగా వారి మీద చర్యలు తీసుకుంటాం ఇది మళ్ళీ ఒకసారి మా రిపీట్ చేస్తాను మా నంబర్ టోల్ ఫ్రీ నెంబర్ వన్ జీరో సిక్స్ ఫోర్ వన్ జీరో సిక్స్ ఫోర్ ఎవరు కూడా దయచేసి లంచం ఇవ్వకండి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి చాలు మిగతా అది మా పని మేము చేసుకుంటూ పోతాం ఏసీవి ఇప్పుడు చాలా యాక్టివ్గా ఉంది మీకు ఎటువంటి చిన్న ఏ అధికారి చిన్న మిమ్మల్ని అట్లా అంటే కూడా అది అమౌంట్ ఇంతనే లేదు అదే వంద అడుగుతారా వెయ్యి అడుగుతారా ఇంకా ఎక్కువైనా అడిగినా ఎంతైనా అడగచ్చు లంచ్ అనేది ఇవ్వడం అనేది నేరం మీరు కూడా దాన్ని అర్థం చేసుకొని మమ్మల్ని అప్రోచ్ మమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం థ్యాంక్ యూ అంటే అతను ఏం చేశారంటే అమౌంట్ డ్రైవ్ అమౌంట్ తీసుకోవడానికి వాళ్ళు వాళ్ళ జాగ్రత్త వాళ్ళు తీసుకుంటారు కదా అయితే ఆ ప్లేస్ సెలెక్ట్ చేసుకున్నాడు అతను అక్కడైతే ఎవరు ఉండరు కదా ఇక్కడ ఆఫీస్లో అయితే వాళ్ళు ఉంటారని అక్కడ సడన్గా ప్లాన్ మార్చాడు అతను యాక్చువల్ ప్లాన్ వేరే చోటు తీసుకొని ఉండింది అక్కడైతే ఏసీబీ ఎవరు ఎవరితో అతను అనుమానాలు అతనికి ఉండొచ్చు అక్కడికి రమ్మంటే మేము ఆల్రెడీ ట్రాప్లో ఉన్నాం కాబట్టి మేము కంప్లైంట్ని మేము ఫాలో అవేము అతను తీసుకొని రెడీ హ్యాండ్గా అతని చేతిలో ఉన్నప్పుడు మా మీడియేటర్స్ కూడా మాతో పాటు ఉన్నారు మీడియేట్స్ కూడా ఇక్కడే ఉన్నారు వాళ్ళ సమక్ష డైరెక్ట్గా ఎవరు